జై శ్రీరామ్. ముందుగా మీకైతే sriramanavami శుభాకాంక్షలు. ఈరోజైతే నాకు కొంచెం హెల్త్ బాగోలేదు, అందుకే నేను పూజ చేయలేకపోతున్నాను. పిల్లలు చేసుకుంటున్నారు చూడండి. ఇదే ఫస్ట్ టైం వాడు పూజ చేయడం. నువ్వు బాసిపెట్టలు వేసుకోలేవు కదా, పడిపోతావు. వెనకే వేసుకో కాళ్ళు. సరే, నువ్వు బాసిపెట్టలు వేసుకోలేవు కదా, దండం పెట్టుకో దేవుడికి. బాగున్నావు, దండం పెట్టుకో.
రామ రామ రఘురామ అని పాడుతున్న
వీళ్ళిద్దరు అన్నదమ్ములిద్దరు ఆంజనేయ స్వామి భక్తులు. వీళ్ళు పూజ అయితే లాస్ట్కి వచ్చింది.
అంత భక్తి పరవశమా
అది చూడండి, అగరపుల్లలో వెలిగించి ఇస్తున్నాడు.
సరదాగా నా గాలిపాట
పాపం మనసులో ఏం కోరుకున్నాడో ఏంటో చెప్పకూడదు కదా, లేకపోతే మనకే చెప్పును.
బదులిచ్చి ఆదుకొనుమా.
చూడండి,
గాలికి పుట్ట
ఆంజనేయ స్వామి భక్తులు అంటే అలా ఉంటుంది మరి.
నీలాగా
మా ఫ్యాన్స్ అందరికి కూడా ఇవ్వండి, అందరికి హారతి.
ఇద్దరి లక్షణమొకటేగా.
చాలా చాలా ఇబ్బంది పెట్టకండి దేవుణ్ణి.
మీరు కూడా my సబ్స్క్రైబర్, మీరు కూడా బాగుండాలి, నేను కూడా కూడా కోరుతున్నాను. సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలి.
ఓకే, అందరూ బాగుంటారు. sriramanavami శుభాకాంక్షలు అందరికీ.
అందరికీ sriramanavami శుభాకాంక్షలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పూజ అయితే వీళ్ళు చేసేసారు. ఇప్పుడు పానకం అయితే రెడీ చేసుకుంటున్నారు. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, లేకపోతే నేను పానకం చేసేదాన్ని. ఎలా చేసుకోవాలో వాళ్ళకి చెప్తామని నేను చూస్తున్నా. అదే బెల్లం పట్టుకు కూర్చున్నారు చూసారా. వేసుకోండి అందులో బెల్లం.
వాటర్లో అయ్యారా?
వాటర్లో వేయాలి. నాకు బాగుండటం అయితే నేను నేనే చేసేదాన్ని పూజ, నేను పానకం కూడాను. హెల్త్ కొంచెం బాగాలేదు, అందుకే వాళ్ళే చేసుకుంటున్నారు.
అమ్మల్లె నన్ను పెంచింది
వేసే మొత్తం. ఈరోజు sriramanavami అయితే మా ఊర్లో చాలా బాగా చేసుకుంటున్నారు. రామాలయం దగ్గర చేస్తున్నారు పానకం, కానీ మేము ఇంట్లోనే చేసుకుంటున్నాము. అందులో మిరియాల పొడి ఉందిగా, అది కూడా ఇయ్యి మిక్సీ గిన్నెలో వేసేయచ్చు.
వేసేసారా?
కొంచెం ఘాటుగా ఉంటేనే కదా బాగుంటుంది. కలుపు, కలపాలి. ముందు తిప్పు గిరగిర, బెల్లం ఉంటుంది లోపల. కొంచెం కొంచెం మెల్లి మెల్లిగా అలాగా.
ఆ, తిప్పాలి అప్పుడు కరిగి.
ఆ, అవును, తిప్పు అలాగే. ఇప్పుడు ఐస్ వేయాలి కదా మనం కొంచెం గిన్నె అంత తిప్పితే కానీ కరుగుద్ది.
ఇంకా తిప్పాలి, ఎందుకంటే
ఇప్పుడు ఐస్ కూడా వెయ్యి, కూల్ అవుద్ది. ఐస్ గడ్డ అది కాదు, ఐస్ గడ్డ కూడా కరగాలి కదా.
ఐస్ వేయాలా?
ఆ, ఐస్ వేయాలి. అది అసలే బయట చాలా ఎండగా ఉంది. ఐస్ వేసుకుంటే కూల్గా ఉంటుంది. చూసావా ఎలా ఉందా?
కూల్ కూల్ పానకం.
ఊళ్ళో అందరూ రామాలయం దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటారు, కానీ మేమైతే ఇంట్లోనే చేసుకుంటున్నాము. పాపం వీళ్ళకి రాత చేయటం ఎప్పుడు చేయలేదు కదా ఇలాంటి పనులు. నాకు హెల్త్ బాగోక వీళ్ళే చేసుకుంటున్నారు. మరి ఎవరు చేస్తారు, ఎవరు లేరు చేయడానికి ఇక్కడ. చిరుకి పానకం అంటే చాలా ఇష్టం. ఏ చిరు? అంటే చెప్పాలి, చెప్పడం మర్చిపోయాను. ఈ మధ్య మతాల గురించి చాలా మంది మాట్లాడుతున్నారు, మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అని. కానీ మనకి దేవుళ్ళు అందరూ ఒకటే. కానీ మనం ఎప్పుడు అలా చెప్పము.
యేసుప్రభు గురించి ప్రచారం చేయండి. వీళ్ళు ఉంటారు కదా, అంటే చదువుకున్న వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి యేసుప్రభు నిజమైన దేవుడు, మా మతంలోకి వచ్చారంటే మీకు అంతా మంచి జరుగుతుంది అని ఇలా చెప్పి మాయ మాట చెప్పి మార్చేస్తున్నారు. మన ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కొన్ని కొన్ని చూస్తుంటే ఒక ఒక అతను ఉంటాడు,
సోషల్ మీడియాలో ఎక్కువైపోయింది ఇది ఈ మధ్యన.
ఉష అంటే కాల్ వచ్చేస్తుంది, ఉష అంటే కంటి చూపు వచ్చేస్తుంది.
ఆ, ఆ.
ఈ తెలియని జనం ఏం చేస్తారంటే ఏం నిజం అనుకుని వెళ్ళిపోయి నమ్మేస్తారు.
యేసు ప్రభు అలా చెప్పలేదు కదా, చేసేదంతా వీళ్ళే పాస్టర్లు, దొంగ పాస్టర్లు.
తెలివైన వాళ్ళు ఏంటంటే అవన్నీ కనిపెడతారు.
ఆ.
అదంతా అసలు మూఢనమ్మకం.
ఉమ్. ఇప్పుడు మనం పానకం ఇస్తాం ఈ రోజు, తాగుతారు వాళ్ళు?
అలాంటి
తాగరు కదా.
మనం ప్రసాదం ఇస్తే తీసుకోరు, కానీ వాళ్ళు చేయవలసిన తప్పుడు పనులన్నీ చేస్తారు.
ఆ, అవును అవును
తప్పుడు పనులు చేస్తారు కానీ మనం ప్రసాదం ఇస్తే మాత్రం తీసుకోరు. ఇంతకు మించి తప్పుడు పనులు చేస్తారు మళ్ళీ, అలా ఉంటారు.
అవును అవును. వాళ్ళొచ్చి మన దగ్గరికి మా మతంలో కలిసిపోండి, మా దేవుడు గొప్ప అని చెప్తారు తప్ప మనం ఎప్పుడే వెళ్ళి ఏదైనా చెప్పామా? మనం అడుగుతామా? మన అయ్యప్ప స్వామి మాలేసుకోండి, ఆంజనేయ స్వామి మాలేసుకోండి అని ఎప్పుడే మనం అడిగామా? మనం అడగలేదుగా.
మేము హిందూసే, మేము చర్చికి కూడా వెళ్తాం అవసరం.
ఆ, అవును
మేము మా దేవుడికి రెస్పెక్ట్ ఇస్తాం, అవతల వాళ్ళ రెస్పెక్ట్ ఇస్తాం.
అవును. మనకి యేసుప్రభు అంటే చాలా ఇష్టం. మన స్వచ్ఛమైన మనసుతో మనం దేవుణ్ణి ఎప్పుడైతే నమ్ముకుంటామో ఆ దేవుడు మనకి ఎప్పుడు మంచి చేస్తాడు. కానీ ఆ దేవుడు వేరు, ఈ దేవుడు వేరు అని మనం అనుకోకూడదు.
కానీ మా దేవుడే గొప్ప, రాముడు అలాంటోడు ఇలాంటోడు, సీతను తిన్నాడు, అది తిన్నాడు, ఇది తిన్నాడు,
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
సీతనేమో అలా చేసాడు ఇలా చేసాడు, కృష్ణుడికేమో.
అసలు ఎప్పుడైనా సరే బైబిల్ తీసుకుని మన దగ్గరికి వచ్చి మా మతంలోకి రండి అని ఎవరైనా అడిగితే అసలు ఊరుకోవద్దు. తరిమి తరిమి కొట్టండి వాళ్ళని. మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకుందాం.
ఎందుకంటే అందరూ కన్వర్ట్ అయిపోతే ఇంగ్లీష్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోద్ది మన జీవితం.
ఉమ్, అవును
జీసస్ ఏంటంటే ఎక్కువ ఇంగ్లీష్ వాళ్ళు నమ్ముకుంటారు.
అవును.
ఆ డబ్బులు ఇస్తారు.
మీరెవరో మీ మీరెవరు తప్పుగా అనుకోవద్దు. మాకు యేసుప్రభు అంటే చాలా ఇష్టం. కానీ ఈ పాస్టర్ల ఈ మనుషుల వల్లే మాకు కూడా అసలు చిరాకు వచ్చేస్తుంది. వేరు వేరు చేసి మాట్లాడుతున్నారు దేవుళ్ళని.
ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు వచ్చి మా దాంట్లోకి వచ్చేయండి, మా ముస్లిం గొప్ప అని చెప్పుకోరే, వాళ్ళు చెప్పుకోరు.
చెప్పరు.
అలా ఉండాలి మతం అంటే.
మనం చెప్పం కదా వచ్చి మాలో కలిసిపండి అలగలగని. ఏంటో మరి ఈ జనాలు ఎప్పుడు మారుతారో ఏంటో మరి. మంచిగా మారతలేదు, చెడ్డగా మారుతున్నారు. దొంగ పాస్టర్లు ఎక్కువైపోయారు. దేవుడైతే ఆ యేసుప్రభు స్వచ్ఛమైన దేవుడు, కానీ వీళ్ళే దొంగ పాస్టర్లు అయిపోయారు. మీరు మాత్రం మర్చిపోవద్దు, మన హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్. పానకం అయితే చేయడం అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఫిల్టర్ చేసుకోవాలంటే వడకట్టుకోవాలి. ఎందుకంటే అందులో మిరియాల పొడి అవన్నీ ఉంటాయి కదా, వేసాం కదా, అవి కొంచెం అలా ఉంటాయి బ్లాక్గా, అందుకే మనం వడకట్టుకోవాలి. వడకట్టు తీసుకుని వడకట్టు. పానకం అయితే తాగుతున్నారు వీళ్ళు. ఎలా ఉంది టేస్ట్?
చాలా బాగుంది, సూపర్గా ఉంది.
మీరు చేశారు కదా మరి.
తీయ తీయగా కూల్ కూల్గా హాట్గా మంట మంటగా బాగుంది.
మరి దేవుడు పానకం అంటే అలాగే ఉంటుంది మరి. చిరు నీకెలా ఉంది?
పానకం చాలా బాగుంది.
చిరు బొట్టు బాగా పెట్టాడు.
దేవుడి బాగా చేసాం.
చాలా బాగుంది. ఎందుకు తాగాలంటే ఈ తాగినప్పుడు ఏమైందంటే మన కడుపులో ఉన్న క్రిములు అంటే జీర్ణాశయం బాగా పనిచేస్తుంది.
అయితే మరి మళ్ళీ ఒకసారి sriramanavami శుభాకాంక్షలు చెప్పండి మీ ఫ్యాన్స్కి.
ఇదిగో రావే.
అందరికీ sriramanavami శుభాకాంక్షలు. మా సబ్స్క్రైబర్స్ కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి.
స్కిప్ చేయొద్దు, వీడియో మొత్తం చూడండి,
మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
బెల్ బటన్ నొక్కండి
మర్చిపోకుండా అన్ని వీడియోస్ చూడండి.
ప్లీజ్. మొత్తం చూడండి వీడియో, స్కిప్ చేయొద్దు, బెల్ కొట్టండి ప్లీజ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.